వేంపల్లెలో వెలిసిన నూట పంతొమ్మిది సంవత్సరాల చరిత్ర గల శ్రీ వాసవి కన్యకా పరమేశ్వరి దేవస్థానంలో వేంపల్లె ఆర్యవైశ్య మహిళా మండలి నూతన కార్యవర్గ ప్రమాణ స్వీకారోత్సవం అట్టహాసంగా జరిగిందని ఆర్యవైశ్య సంఘం అధ్యక్షులు రాయవరం సురేంద్ర తెలిపారు. ఆర్యవైశ్య మహిళా మండలి నూతన అధ్యక్షురాలిగా పచ్చిపులుసు ప్రవీణ, ఉపాధ్యక్షురాలిగా బైరిశెట్టి నాగలక్ష్మి,గోనుగుంట్ల సంధ్యారాణి, కార్యదర్శిగా వడ్లకుంట మృదుల, కోశాధికారులుగా పుల్లకూర శ్రీదేవి,గోనుగుంట్ల శ్రావణి, ఉప కార్యదర్శులుగా దారా నాగవాణి, వడ్లకుంట శైలజతో పాటు మరికొందరు కార్యవర్గ సభ్యులుగా ప్రమాణ స్వీకారం చేశారు. వారి సందర్భంగా మాట్లాడుతూ మహిళా మండలి ఆధ్వర్యంలో పలు ఆధ్యాత్మిక సేవా కార్యక్రమాలు నిర్వహించి ఆర్యవైశ్య సంఘం అభివృద్ధికి తమ వంతుగా కృషి చేస్తామని తెలిపారు. ఈ కార్యక్రమంలో గండి శ్రీ వాసవి ఆర్యవైశ్య నిత్యాన్నదాన సత్రం గౌరవాధ్యక్షులు రాయవరం శివరావు, అధ్యక్షుడు పచ్చిపులుసు మురళీకిషోర్, ఉపాధ్యక్షుడు బైరిశెట్టి బాలగంగాధర్, వేంపల్లె ఆర్యవైశ్య సంఘం సెక్రటరీ ఆరవేటి వెంకటేశ్వర్ల గుప్తా, ఆర్యవైశ్య యువజన సంఘం అధ్యక్షుడు గోనుగుంట్ల హరికృష్ణ తదితరులు పాల్గొన్నారు.
వచ్చింది. ఇందులో నా గొప్పతనం ఏమీ లేదు. నాకు ఈ అవకాశం ఇచ్చిన సంఘ పెద్దలందరికీ నా కృతజ్ఞతలు. మీ అందరూ కూడా ఆ, మహిళా మండలి ప్రోగ్రామ్స్ ఏదైనా అనౌన్స్మెంట్ చేసినప్పుడు అందరూ చక్కగా కోఆపరేట్ చేయండి. వీలైనంత వరకు మీకు ఇబ్బందులు లేనంత వరకు అన్ని ప్రోగ్రామ్స్లో పార్టిసిపేట్ చేసేదానికి ట్రై చేయండి. మరియు యువజన సంఘం, పెద్ద సంఘం వారందరూ మాకు మహిళా మండలికి మేము ఇప్పుడు ఏది సహాయం కోరి అడిగినా కూడా పాజిటివ్గా రెస్పాండ్ అయ్యి మీ అందరి సహకారం మాకు కావాలి సార్, కావాలి అది యువజన సంఘం ప్రెసిడెంట్ గారు. Thank you sir.
మొట్టమొదట ఈరోజు ప్రమాణ స్వీకారం చేసిన నూతన కార్యవర్గ సభ్యులు, మహిళా మండలి అందరికీ కూడా నా యొక్క అభినందనలు. మీరు ఏ యొక్క ఉద్దేశంతో.